నమస్తే, నేను మారుతీరామ్, వన్ వాయిస్ న్యూస్ కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్లో జనవరి ఇరవై ఆరున గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఏసీపీ కార్యాలయ ఆవరణలో ఏసీపీ రమేష్ పోలీసు సిబ్బందితో కలిసి జాతీయ జెండా ఆవిష్కరించారు. గజ్వేల్ పోలీస్ స్టేషన్ ప్రాంగణంలో సీఐలు జాన్ రెడ్డి, రంగకృష్ణ పోలీసు సిబ్బందితో కలిసి జాతీయ జెండా ఆవిష్కరించారు. ఐఓసీ కార్యాలయంలో ఆర్డీఓ బల్సీలాల్ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, ప్రజాప్రతినిధులు, అధికారులు పాల్గొన్నారు. మున్సిపల్ కార్యాలయంలో municipal commissioner Vidyadhar, M L C Yadavareddy, municipal chairman Rajamouli, F D C chairman Pratap Reddy, municipal పాలకవర్గం ఆధ్వర్యంలో గణతంత్ర వేడుకలు జరిగాయి. ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయం ఆవరణలో ఎమ్మెల్సీ యాదవరెడ్డి, మాజీ F D C chairman Pratap Reddy, B R S party శ్రేణులతో గణతంత్ర వేడుకలు నిర్వహించారు. స్థానిక కోర్టు ఆవరణలో, ప్రభుత్వ దవాఖానా వద్ద, స్థానిక తెలంగాణ తల్లి విగ్రహం వద్ద, అలాగే వివిధ విద్యా సంస్థలు, వివిధ యూనియన్ల ఆధ్వర్యంలో గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు.
बोलो स्वतंत्र भारत की।
సార్ సార్ వస్తుందా? పడుతురా జాంగీర్?
మనోళ్ళే కదా, ఇప్పుడు అందరు కిందికి రండి అమ్మా.
అది రాదు, గానే పెడతారు ఫోటో.
కెమెరామెన్ పెట్టిరు కదా ఇవాళ.
అటు పోయే పోయి ముంగడినాడు ఆరం కొడుతావు ఎట్లా నేను?
ఇది అందుకే అట్లే పడుతుంది.
ఎమ్మెల్యే గారి క్యాంప్ కార్యాలయంలో పెద్ద ఎత్తున జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. మరి స్వతంత్రం వచ్చి దాదాపుగా డెబ్బై ఐదు సమ వసంతాలు పూర్తి చేసుకొని డెబ్బై ఆరులో అడుగుతు అడుగుతున్న సందర్భంగా యావత్ భారతదేశం, యావత్ తెలంగాణ రాష్ట్రం మనం చాలా ముందు వరుసలో ఉండి పనిచేసుకుంటూ పోయాం. మరి ఇప్పుడు మనం స్వతంత్ర దిన పదా ఫలాల్ని ఇంకా అనుభవించేది చాలా ఉంది. మనం కోరుకునేది ఏంటంటే ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ నిరక్షరాస్యత పూర్తిగా నిర్మూలించే వరకు పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఇలా ప్రపంచ దేశాలన్నీ కూడా పోటీపడి అభివృద్ధి జరుగుతూ ఉన్నాయి. మన భారతదేశంలో కూడా మనకు ఉన్నటువంటి వసతుల్ని, హంగుల్ని అడ్డుపెట్టుకొని మరి ప్రపంచంలో పోటీ పడే విధంగా ఇలా మనం ముందుకు పోతూ ఉన్నాం. ఇలా భారతదేశంలో ఏ కంట్రీలో చూసినా కూడా తెలంగాణ రాష్ట్రం తెలుగు బిడ్డలు మరి ప్రపంచంలో ఏ ఏ ఏ సాఫ్ట్వేర్లో కానీ హైయెస్ట్ పెద్ద పెద్ద ఇండస్ట్రీలో కూడా మన వాళ్ళే ముందుండి పనిచేస్తూ ఉన్నారు.
పూర్తి చేసుకొని డెబ్బై ఐదవ గణతంత్ర జరుపుకుంటున్న శుభ సందర్భంలో మన ముఖ్యంగా నియోజకవర్గ ప్రతి ఒక్క పౌరునికి శుభాభినందన తెలియజేసుకుంటూ చాలా సంతోషం. ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన తర్వాత ఈ స్థాయిలో మన భారతదేశం ఇతర దేశాలకు ఆదర్శంగా నిలవడం చాలా శుభసూచకం. ఎందుకంటే జనాభా పరంగా పెద్ద దేశాలలో మనదొకటి, దానికి అనుగుణంగానే ఈరోజు మన భారతదేశ గౌరవం కూడా ఆ స్థాయిలోనే ముందరికి పోతుంది. కాబట్టి రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క పౌరుడు కూడా మన భారతదేశ సం సౌభాగ్య సౌభాగ్యానికి
తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి మనమందరం కూడా పాటుపడుతూ మరొకసారి పునరంకితం కావాలని ఆకాంక్షిస్తూ దేశ ప్రజానీకానికి స్వాతంత్ర ఫలాలు అందాలనేదే మన ప్రభుత్వ లక్ష్యాలు. ఈరోజు భారతదేశమే కానీ తెలంగాణ రాష్ట్రమే కానీ ప్రపంచంలో ఒక అత్యధిక జనాభా గల దేశమైనప్పటికీ అన్ని కులాలకు మతాలకు గౌరవిస్తూ ఈ యొక్క స్వాతంత్ర ఫలాలు అభివృద్ధి కార్యక్రమంలో అటు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలే కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వమే కానీ ముందు వరుసలో ఉన్నందుకు మరొకసారి మనమందరం కూడా మనము ఇంకా రాబో దినాలలో కృషి చేయాలని కోరుకుంటూ మరొకసారి ఈ యొక్క పతాక ఆవిష్కరణ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నేను శాసనమండలి సభ్యులు.
ఓకే, ఈ శుభ సందర్భంలో పార్టిసిపేట్ చేసిన మీ అందరికీ, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఎమ్మెల్సీ గారికి, గౌరవ ఎమ్మెల్సీ గారికి, అలాగే మున్సిపల్ చైర్మన్ గారికి, అలాగే జెడ్పీటీసీ గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ thanks చెప్పుకుంటూ నెక్స్ట్ మనకు అక్కడ స్వీట్స్ ఉంటుంది, అక్కడ అందరి.